సుప్రీం కోర్టు గవర్నమెంట్ ని ప్రశ్నిస్తుంది, ఆయుష్మాన్ భారత్ స్కీమ్ లోకి కంట్రీ అంతటినీ కూడా తీసుకురావచ్చు కదా, ప్రైవేట్ హాస్పిటల్స్ సబ్సిడైజ్డ్ రేట్స్ లో హెల్త్ కేర్ సర్వీసెస్ ప్రొవైడ్ చేయొచ్చు కదా పీపుల్ కి, దీని గురించి ఆలోచించమని సుప్రీం కోర్టు ఒక స్టేట్మెంట్ చేసింది. ఈ కాంటెక్స్ట్ లో మనం యూనివర్సల్ హెల్త్ కవరేజ్ అంటే ఏంటి, హెల్త్ ఫర్ ఆల్ అంటే ఏంటి, అది అచీవ్ చేయడానికి గవర్నమెంట్ తీసుకున్న ఇనిషియేటివ్స్ ఏంటి, అందులో ఉన్న ఛాలెంజెస్ ఏంటో డిస్కస్ చేద్దాం. సో ఫస్ట్ వచ్చేసి మనం యూనివర్సల్ హెల్త్ కవరేజ్ గురించి డిస్కస్ చేసే ముందు corporatization of health coverage, corporatization of health గురించి డిస్కస్ చేయాలి. కార్పొరేటైజేషన్ ఆఫ్ హెల్త్ అంటే హెల్త్ ను ఒక ఎసెన్షియల్ కమోడిటీలా చూడకుండా ఒక కమర్షియల్ కమోడిటీలా చూడటం. హెల్త్ అనేది ఒక ప్రాఫిట్ మోటివ్ తో చూడటం, ప్రైవేట్ చేతుల్లో హెల్త్ సెక్టర్ ని వదిలేయడం, దీన్నే కార్పొరేటైజేషన్ ఆఫ్ హెల్త్ కేర్ అంటారు. అయితే ప్రైవేట్ చేతుల్లోకి ఎప్పుడైతే మనం హెల్త్ సెక్టర్ ని విడిచిపెట్టామో వాళ్ళు ప్రాఫిట్ మోటివ్ తోనే చూస్తారు. దీనివల్ల అందరికీ accessible and affordable health care అందుబాటులో ఉండలేకపోవచ్చు. దీనివల్ల సోషియో ఎకనామిక్ ఇన్ఈక్వాలిటీస్ అనేవి పెరుగుతాయి. అండ్ కేవలం ఈ ప్రైవేట్ హాస్పిటల్స్ ఛార్జ్ చేసే ఎక్కువ ఛార్జెస్ కట్టడం కోసం జనాలు అప్పులు చేసి పోవర్టీలోకి దిగిపోయే ఛాన్స్ కూడా ఉంది, రైట్? సో ఇది కూడా ఒక మేజర్ ఇంపాక్ట్ అనమాట కార్పొరేటైజేషన్ ఆఫ్ హెల్త్ కేర్ వల్ల. సో ఈ కార్పొరేటైజేషన్ ఆఫ్ హెల్త్ అనే దాని వల్ల వస్తున్న నెగిటివ్ ఇంపాక్ట్స్ వల్ల సోషియో ఎకనామిక్ ఇన్ఈక్వాలిటీస్ అనేవి పెరుగుతున్నాయి. అయితే ఇప్పుడు ఇలాంటి ఒక సిచ్యువేషన్ లో, ప్రెసెంట్ సిచ్యువేషన్ లో మనం ఇంక్లూజివ్ హెల్త్ కేర్ ఎలా ఎన్షూర్ చేయొచ్చు, అందరికీ హెల్త్ కేర్ అందుబాటులో ఉండేలాగా ఎలా చేయొచ్చు, దీనికోసమే మన గవర్నమెంట్ ఆయుష్మాన్ భారత్ అనే స్కీమ్ ని తీసుకొచ్చింది. ఈ ఆయుష్మాన్ భారత్ అనేది ప్రపంచంలోనే అతిపెద్ద హెల్త్ ఇన్సూరెన్స్ స్కీమ్, అతిపెద్ద public funded health insurance scheme ఈ ఆయుష్మాన్ భారత్ అనే స్కీమ్. అయితే ఈ స్కీమ్ లో ఏం చేద్దాం అనుకుంటున్నారంటే poorest of the poor people ని కొన్ని క్రైటీరియా బేసిస్ మీద ఐడెంటిఫై చేసి వాళ్ళకి హెల్త్ కేర్ సర్వీసెస్ ప్రొవైడ్ చేయాలనుకుంటున్నారు. ఈ స్కీమ్ లో రెండు కాంపోనెంట్స్ ఉన్నాయి. One point five lakh comprehensive primary health care centre setup చేయటం, అలాగే ప్రధానమంత్రి జన ఆరోగ్య యోజన అని ఒక హెల్త్ ఇన్సూరెన్స్ స్కీమ్. ఈ కాంప్రహెన్సివ్ హెల్త్ కేర్ సెంటర్స్ ఏవైతే ఉన్నాయో ఇవి సెటప్ చేసి అందులో ప్రైమరీ హెల్త్ కేర్ సర్వీసెస్ ని స్ట్రెంథెన్ చేయడానికి ట్రై చేస్తున్నారు. Diagnostics, detection of diseases, screening for cancer, అట్లాగే maternal services, children services, nutritional needs, vaccination, ఇలా ఏవైతే బేసిక్ హెల్త్ సర్వీసెస్ ఉంటాయో అవన్నీ కూడా one point five lakh comprehensive health care centre setup చేసి దాని ద్వారా జనాలందరికీ ప్రొవైడ్ చేయాలని డిసైడ్ అయింది గవర్నమెంట్. సెకండ్ కాంపోనెంట్కి వెళ్ళినట్లయితే ప్రధానమంత్రి జన ఆరోగ్య యోజన, ఇది హెల్త్ ఇన్సూరెన్స్ స్కీమ్. ఈ స్కీమ్ లో అన్ని గవర్నమెంట్ హాస్పిటల్స్, అట్లాగే గవర్నమెంట్ రిజిస్టర్ చేసిన కొన్ని ప్రైవేట్ హాస్పిటల్స్, ఇవన్నీ కూడా పది కోట్ల ఫ్యామిలీలకి ఉచితంగా secondary and tertiary health care services provide చేస్తాయి. సెకండరీ అండ్ టెర్షియరీ అంటే సర్జరీస్, క్యాన్సర్ ట్రీట్మెంట్స్, ఇలాంటి పెద్ద పెద్ద రిలేటెడ్ హెల్త్ కేర్ సర్వీసెస్ అన్నమాట. సో ఇవన్నీ secondary and tertiary health care ని ఈ జన ఆరోగ్య యోజన అనే స్కీమ్ టేకప్ చేస్తుంది. అయితే ten point seven four crore families ఉన్నాయి, అరౌండ్ ఫిఫ్టీ క్రోర్ ఇండివిజువల్స్ కి ప్రొవైడ్ చేస్తున్నారు. ప్రతి ఫ్యామిలీకి ఫైవ్ ల్యాక్స్ ఇన్సూరెన్స్ అనేది ప్రొవైడ్ చేస్తారు, రైట్? ఆ ఫ్యామిలీలో ఏ ఏ ఏజ్ గ్రూప్ లో వాళ్ళైనా సరే ఈ బెనిఫిట్ ని తీసుకోవచ్చు. ఫ్యామిలీకి ఇంతమందే ఉండాలని లిమిట్ కూడా లేదు, ఎంతమంది అయినా సరే ఫ్యామిలీలో ఉండొచ్చు. ఫైవ్ ల్యాక్స్ ఇస్తారనమాట ఈ స్కీమ్ అండర్ లో. ఈ స్కీమ్ లో ఒక ప్రత్యేకత ఏంటంటే ఇది సెంట్రల్లీ స్పాన్సర్డ్ స్కీమ్, అంటే సెంటర్ అండ్ స్టేట్ కూడా కాంట్రిబ్యూట్ చేస్తారు, రైట్? అండ్ జనాలు వాళ్ళ పాకెట్ నుంచి మనీ ఏమీ తీయక్కర్లేదు పేమెంట్ కి, హెల్త్ సర్వీసెస్ కి. Insurance companies, government on the behalf of people hospitals కి మనీ అనేవి పే చేస్తాయి. సో దీని వల్ల మనం accessible and affordable health care ensure చేయొచ్చు. అట్లాగే అవుట్ ఆఫ్ పాకెట్ ఎక్స్పెండిచర్ అనేది మనం తగ్గించవచ్చు. అంటే జనాలు వాళ్ళ పాకెట్ నుంచి, వాళ్ళ చేతుల్లో నుంచి క్యాష్ అనేది పే చేయక్కర్లే. దీనివల్ల వాళ్ళ పోవర్టీలోకి వెళ్ళే ఛాన్సెస్ అన్ని మనం తగ్గించవచ్చు, వాళ్ళని పోవర్టీ నుంచి ఇన్ఫాక్ట్ బయటకు తీసుకురావచ్చు. అండ్ ఆల్సో ఇలాగ మనం అందరికీ యాక్సెసిబుల్ హెల్త్ కేర్ అనేది ఎన్షూర్ చేయడం వల్ల డెమోగ్రఫిక్ డివిడెండ్ అనేది డెఫినెట్ గా ఎక్కువ ఇంపాక్ట్ చూపిస్తుంది ఎకానమీ మీద. ఎకానమీని ఇంకా త్వరగా ముందుకు తీసుకెళ్లొచ్చు. ఎప్పుడైతే మన యంగెస్ట్ పాపులేషన్ అంతా కూడా బేసిక్ హెల్త్ సర్వీసెస్ తో హెల్దీగా ఉందో, వర్క్ ఫోర్స్ అనేది హెల్దీగా ఉంటుంది, ప్రొడక్టివిటీ అనేది ఎక్కువ ఉంటుంది. అల్టిమేట్లీ ఎకానమీకి డెమోగ్రఫిక్ డివిడెండ్ నుంచి బెనిఫిట్స్ అనేవి ఎక్కువ ఉంటాయి, రైట్? సో ఇది బ్రాడ్ గా ప్రధానమంత్రి జన ఆరోగ్య యోజన స్కీమ్ గురించి. అయితే ఈ స్కీమ్ లో కొన్ని ఛాలెంజెస్ కూడా ఉన్నాయి. అన్ని స్టేట్స్ ఈ స్కీమ్ ని ఇంకా ఇంప్లిమెంట్ చేయలేదు. తెలంగాణ, వెస్ట్ బెంగాల్, ఢిల్లీ, ఒడిశా ఈ స్టేట్ గవర్నమెంట్స్ ఇంకా ఈ స్కీమ్ లో ఒక భాగం కాలేదు. అండ్ ఫైనాన్షియల్ గా చూసుకున్నట్లయితే గవర్నమెంట్ కేవలం ప్రస్తుతం one point two percent of జీడిపినే health contribute చేస్తుంది. అయితే ఈ ఫండ్స్ తో ఇంత పెద్ద స్కీమ్ రన్ చేయడం సాధ్యమా అనేది కూడా ఒక ఛాలెంజే. ఇంకా మనం చూసినట్లయితే ఈ స్కీమ్ హాస్పిటల్స్ నుంచి quality health care services promise చేస్తుంది. కానీ రూరల్ ఏరియాస్ లో ఫస్ట్ ప్లేస్ లో హాస్పిటల్సే ఉండవు, ప్రాపర్ డాక్టర్సే ఉండరు. మరి వాళ్ళకి ఇటువంటి స్కీమ్ నుంచి బెనిఫిట్ రావాలంటే ముందుగా మనం హెల్త్ కేర్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ అనేది అక్కడ తీసుకురావాలి. అది లేకుండా కేవలం ఈ స్కీమ్ ఇంప్లిమెంట్ చేస్తే అంత బెనిఫిట్ అనేది ఉండకపోవచ్చు రూరల్ ఏరియాస్ పీపుల్ కి. ఇంకొక ప్రాబ్లం ఏంటో చూసినట్లయితే secondary and tertiary health care మీద ఎంఫసిస్ ఉంది, కానీ మనకి ఎంఫసిస్ ఎక్కువగా ఉండాల్సింది ప్రైమరీ హెల్త్ కేర్ సర్వీస్ మీద. Prevention is better than cure.
అంటే హార్ట్ అటాక్ వచ్చిన తర్వాత సర్జరీ చేయించుకోవడం కంటే ముందే దాన్ని డయాగ్నోస్ చేసి ప్రైమరీ హెల్త్ కేర్ సెంటర్స్ లో తగిన చర్యలు చేపడితే secondary and tertiary health care అవసరం లేకుండా పోతుంది. అయితే ప్రైమరీ హెల్త్ కేర్ సెంటర్స్ మీద పెట్టాల్సినంత దృష్టి పెట్టట్లే, అది కూడా ఒక ఛాలెంజ్. అండ్ ఇంకొక ఛాలెంజ్ ఏంటంటే వాళ్ళ సుప్రీం కోర్టు కూడా మాట్లాడిన దాని గురించి, ఎందుకు కేవలం socio economic caste census basis మీద ఎందుకు పది కోట్ల ఫ్యామిలీలకే ఈ సర్వీసెస్ ఇస్తున్నారు, అందరికీ ఇవ్వలేరా? ఎందుకంటే ప్రస్తుతం చూసినట్లయితే ఆయుష్మాన్ భారత్ స్కీమ్ అండర్ లో కేవలం నాలుగు వేల రూపాయలకి మనం కరోనా ట్రీట్మెంట్ చేయించుకోవచ్చు. అదే నార్మల్ గా ప్రైవేట్ హాస్పిటల్కి వెళ్తే around fifty to sixty thousand అవుతుందంట. సో అది అందరికీ అఫోర్డబుల్ కాదు, right? Only poorest of the poor ఈ టెన్ క్రోర్ ఫ్యామిలీస్. కానీ ఇంకా పూర్ ఫ్యామిలీస్ చాలా మంది ఉన్నారు, వాళ్ళకి స్కీమ్ బెనిఫిట్స్ లేవు. అయితే ఇప్పుడున్న ప్రజెంట్ సిచ్యువేషన్ లో వాళ్ళు మళ్ళీ పోవర్టీకి వెళ్ళే ఛాన్స్ ఉంది. అందుకు సుప్రీం కోర్టు ప్రశ్నించింది, ఎందుకు కేవలం పది కోట్ల మందే అని, రైట్? సో ఇది కూడా ఒక ఛాలెంజ్. ఇవి బ్రాడ్ గా కొన్ని ఛాలెంజెస్. అయితే ఈ స్కీమ్ ని బెటర్ చేయడానికి ఇంకా ఏం చేయాలి? ఫస్ట్ థింగ్ వచ్చేసి కోఆపరేటివ్ ఫెడరలిజం. హెల్త్ అనేది స్టేట్ సబ్జెక్ట్. సో సెంటర్ కి ఎంత బాధ్యత ఉందో స్టేట్ కి కూడా అంతే బాధ్యత ఉందో. స్టేట్స్ అన్ని కూడా ముందుకు వచ్చి ఈ స్కీమ్ ని యాక్టివ్ గా ఇంప్లిమెంట్ చేయాలి. ఏ స్టేట్స్ అయితే ఇంకా జాయిన్ అవ్వలేదో అవన్నీ కూడా జాయిన్ అవ్వాలి. అండ్ సెకండ్ వచ్చేసి ఇన్సూరెన్స్ బేస్డ్ మోడల్ కాదు, ఇలాగా ఇన్సూరెన్స్ కంపెనీస్ తో తీసుకొచ్చిన ఇన్సూరెన్స్ హెల్త్ ఇన్సూరెన్స్ స్కీమ్ కంటే డైరెక్ట్ గా గవర్నమెంట్ ఫండెడ్ ప్రోగ్రామ్స్ బెటర్. ఎందుకంటే ఐదు లక్షలతో అయిపోయే ఒక సర్జరీని there are high chances ఈ insurance company and private hospitals ఐదు లక్షలతో అయిపోయే సర్జరీని పది లక్షలు అవుతుందని చెప్పి ఎక్కువ ఛార్జ్ చేసే ఛాన్స్ ఉంది. దీనివల్ల గవర్నమెంట్ మీద బర్డెన్ ఎక్కువ. అలా కాకుండా గవర్నమెంటే హాస్పిటల్స్ పెట్టి, గవర్నమెంటే డాక్టర్స్ ని పెట్టి హెల్త్ కేర్ సర్వీసెస్ ప్రొవైడ్ చేస్తే ఇంకా బెటర్ గా ఉంటుంది. అండ్ థర్డ్ వచ్చేసి ప్రైమరీ హెల్త్ కేర్ సెంటర్స్ ని డెఫినెట్ గా మనం ఎంఫసిస్ అనేది ఎక్కువ ఇవ్వాలి సెకండరీ టెర్షరీతో పాటు. ఓవరాల్ గా చూసినట్లయితే sustainable development goal three which is health for all మనం అచీవ్ చేయాలంటే promotive, preventive, palliative, diagnostic, inclusive and curative health care అనేది ఉండాలి. అంటే ప్రివెంటివ్ అంటే మనం డిస్కస్ చేసాం, primary health care services provide చేయాలి. ప్రమోటివ్ అంటే గుడ్ హెల్త్ ప్రాక్టీసెస్ ప్రమోట్ చేయగలగాలి. పాలియేటివ్ అంటే క్రానిక్ డిసీజెస్ కి మనం ట్రీట్మెంట్ ఇవ్వగలగాలి. డయాగ్నోస్టిక్ డిసీజ్ ని ముందుగానే డయాగ్నోస్ చేయగలగాలి. ఇంక్లూజివ్ అన్ని సెక్షన్స్ కి అందుబాటులో ఉండేలాగా చూడాలి. సో ఈ డైమెన్షన్స్ అన్ని ఎప్పుడైతే ఉన్నాయో మన హెల్త్ కేర్ స్కీమ్ లో డెఫినెట్ గా మనం యూనివర్సల్ హెల్త్ కవరేజ్ అనేది అచీవ్ చేయొచ్చు. సస్టైనబుల్ డెవలప్మెంట్ గోల్ త్రీ అనేది కూడా అచీవ్ చేయొచ్చు.